హాయ్ ఫ్రెండ్స్, జీతో మోటారు ఆయిల్ మిక్చర్ కాలిపోతే ఇక్కడ దొరకలేదు మన అచ్చంపేటలో. సత్తెనపల్లి వెళ్ళి కస్టమరే తెచ్చుకున్నాడు. చెప్తే ఊడదీసి ఇచ్చాను, అది చూపించు ఇస్తారు, అర్థం కాకపోతే ఫోన్ చేయని చెప్పాను.
ఎవరు
అక్కడికి వెళ్ళాడు, జీతో అనగానే అర్థమైపోయింది అతనికి, ఇచ్చాడు.
ఎందుకని కర్ర
తీసుకొచ్చిన తర్వాత ఫిట్ చేసి బండికి ఎక్కించి సెల్ఫ్ కొట్టామన్నమాట.
లారీ పడింది.
ఫుల్ వీడియో ఉంది మన లింక్ మన బయోలో, చెక్ చేయండి ఫ్రెండ్స్.
నేను దానికే పోయిందిలే,
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
లారీ పడ్డోడు బాగున్నాడు.
పడిందిలే, పడిందా? ఏడు లక్షలు ఆరు లక్షలు పడింది.
పడితే ఏదో టైం అరే పట్టేంటి ఉందిలేరా. ఏదో తప్పు ఏళ్ళు పెద్దలు వాళ్ళు కాదు.
మంచోడు మంచోడు దూరం చేసుకోవడం మంచోడు దూరం చేసుకోవడం కరెక్ట్ కాదు.
తప్పు ఏళ్ళది వాడు చెప్పేది.
అది ఎవరు చేశారు?
ఎవరు చేసుకున్నారు?
వాళ్ళు పెద్దోళ్ళు.
మీ మీ పెద్దోళ్ళు.
ఆ పెద్దోళ్ళు వాళ్ళ పెద్దోళ్ళు, ఆ పెద్దోడా?
ఎవరు పెద్దలు వచ్చేవాళ్ళు?
పెద్దలు ఉండరా అర్థం చేసుకోరా.
అది ఏ తప్పు వెళ్తే పెద్దోళ్ళే.
వచ్చాం.
ఏమన్నా ఏమన్నా కాదు.
హలో.